వివిధ కంపెనీల పేరిట అనుమతి తీసుకొని కల్తీ కల్లులో కలిపే మత్తు పదార్థాలను సరఫరా చేసే ముఠా సభ్యులను పట్టుకున్నట్టు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. నిందితుల నుండి 3 కోట్ల 12 లక్షల విలువ చేసే ఆల్ఫాజోలం మరియు మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్టు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో గల కమాండ్ కంట్రోల్ రూంలో పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట్లాది రూపాయలు విలువచేసే కల్తీకల్లులో కలిపే ఆల్ఫాజోలం మరియు ఇతర మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. బోధన్ గ్రామీణ పోలీసులతో మాదకద్రవ్యాల నిరోధక బృందం ఇంటర్న్షిప్ మరియు నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ అధికారుల సంయుక్తంగా చేపట్టిన దర్యాప్తులో అంతర్రాష్ట్ర డ్రగ్ పెడలింగ్ రాకెట్ పేలిపోయిందన్నారు. ఎన్డీపీఎస్ చట్టం 1985 Bodhan rural police station, Bodhan rural circle, Nizamabad commissionerate ద్వారా నిందితులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు చెప్పారు. సూర్యప్రభ ఫార్మా కెమికల్ ఇండస్ట్రీని నడుపుతున్న మహారాష్ట్రలోని సతారా జిల్లాకు చెందిన అల్ అమర్ సింగ్ దేశ్ముఖ్ ఎరువుల ఉత్పత్తికి అనుమతి తీసుకున్నట్టు తెలిపారు. అలాగే మరో నిందితుడు బాబు రావు బస్వరాజ్ కడరే అలియాస్ ప్రసాద్ కదేరి బయో స్టిమ్యులెంట్ కంపెనీని నడుపుతున్నట్టు తెలిపారు. అలాగే మరో నిందితుడు సాలురాకు చెందిన లక్ష్మణ్ గౌడ్ అల్ప్రజోలం కొనుగోలు చేసి కల్లు డిపోకు అమ్ముతున్నట్టు చెప్పారు. అలాగే మరో నిందితుడు విశ్వనాథ్ రాశి ట్రేడర్స్ ఫార్మా కంపెనీని నడుపుతున్న కాస్మెటిక్స్ ఉత్పత్తికి అనుమతి తీసుకొని మత్తు పదార్థాల రవాణా చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం పరారీలో ఉన్నట్టు తెలిపారు. ఈ నిందితులందరూ వివిధ కంపెనీల పేరిట అనుమతి తీసుకుని మత్తు పదార్థాలను రవాణా చేస్తున్నట్టు దర్యాప్తులకు తేలిందన్నారు. ఈ నేపథ్యంలో నిందితులను వలవేసి పట్టుకున్నట్టు ఆయన చెప్పారు. నిందితులు తెలంగాణలోని కల్లు డిపోలోని వ్యక్తులకు అల్ప్రజోలం తయారు చేసి రవాణా చేయడానికి కుట్ర పన్నారు. ఈ నెల 15, 16 తేదీల్లో A1, A2, A3 నిందితులైన పరమేశ్వర్ మరియు షబ్బీర్లు సాలూరా గ్రామంలో 2.5 కిలోల అల్ప్రజోలంను లక్ష్మణ్ గౌడ్కు డెలివరీ చేస్తుండగా అక్కడ వారిని బోధన్ రూరల్ పోలీసులు అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపినట్టు చెప్పారు. తదుపరి దర్యాప్తులో వారిని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారన్నారు. నిందితుల నుండి మహారాష్ట్ర ఉమెర్గా నుండి షోలాపూర్ జాతీయ రహదారి 65 రోడ్డు వరకు A2 నిందితుడైన బాబురావు నుండి 3 కోట్ల విలువైన 30 కిలోల అల్ప్రజోలంను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
అలాగే మహారాష్ట్రలోని సతారాలో నివాసముండే ఎల్ నుండి నికర నుండి 12 లక్షల విలువ చేసే మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కోట్ల విలువైన సూర్య ప్రభ ఫార్మా కెమికల్ను స్వాధీనం చేసుకున్నమున్నమని చెప్పారు. ఒక ఫోర్డ్ కారు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. బోధన్ రూరల్ పోలీస్ శాఖ అన్ని సమాజానికి ఎటువంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలలో పాల్గొనవద్దని చెప్పారు. బాధ్యతగా భావించి పోలీసులకు సహాయం చేయడం ద్వారా మాదకద్రవ్యాల ముప్పును అరికట్టడంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి సూచించారు. నిందితులను పట్టుకోవడంలో అరెస్టులు ఏసీపీ బోధన్ మరియు బోధన్ గ్రామీణ పోలీసుల మార్గదర్శకత్వంలో Nizamabad Police Commissioner Anti Narcotic Bureau Hyderabad Nizamabad Police Commissioner P. Sai Chaitanya ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. వన్ వీక్ బ్యాక్ మనం బోధన్ రూరల్లో ఒక ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. Crime number 148/2025. దాంట్లో నలుగురు అరెస్ట్ చేశాం. ఆ కేసులో యొక్క పురోగతి గురించి దీంట్లో మాట్లాడాలని నేను ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఆ కేసు పురోగతిలో మేము చేసిన ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే, ఈ అమర్ సింగ్ అనే అతను సతారా సూర్యప్రభ ఫార్మా కెమికల్ అనే ఒక కంపెనీ రన్ చేస్తా ఉన్నాడు. బాబురావు బసవరాజ్ కడారే అలియాస్ ప్రసాద్ కడారే అతను బయో స్టిమ్యులెంట్ కంపెనీ రన్ చేస్తున్నాడు. లక్ష్మణ్ గౌడ్ ఇక్కడ అయితే మా సాలూరు అతను, ఇతను మళ్ళీ ఆల్ప్రజోలం కొంటా ఉన్నాడు. విశ్వనాథ్ అనే అతను ఈ రాశి ట్రేడర్స్ ఫార్మా కంపెనీ రన్ చేస్తూ అతని యొక్క పని ఏంటంటే ఇట్లాంటి ఫార్మా ప్రోడక్ట్స్ అమ్మడం, కొనడానికి పర్మిషన్ తీసుకుంటాడు. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు, ఆ రోజు డిస్కస్ చేసుకున్నట్టు వీళ్ళందరూ కలిసి ఈ పర్మిషన్ ఉన్న ప్రికర్సర్ కెమికల్స్ తో ఇల్లీగల్ ఆల్ప్రజోలం చేయడం స్టార్ట్ చేశారు. ఆ ఫస్ట్ మనకి 2.5 కిలోల ఆల్ప్రజోలం దొరికింది మనకి సాలూరాలో. దాన్ని అగైన్ దాని గురించి మనం మన ఇన్స్పెక్టర్, మన ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మన ఆయన యొక్క సూపర్విజన్లో ఇన్స్పెక్టర్ బోధన్ రూరల్ విజయ్ గారు, తర్వాత SI Mahinder Vamsi, Chadpalli SI and Bodhan rural SI, తర్వాత మన పీసీలు విశాల్, మన హెడ్ కానిస్టేబుల్ కిషన్, పీసీలు విశాల్, స్వాస్తిక్, మహాదేవ్, జగదీష్, తర్వాత ఉమెన్ పీసీ ఈ శ్రీమాన్, వీళ్ళందరూ కలిసి ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీ తీసుకుని మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే ఒక 30 కేజీల ఆల్ప్రజోలం, దాని యొక్క వర్త్ 3 కోట్ల దాకా ఉంటుంది సుమారు దాని విలువ. అంత విలువ గల ఆల్ప్రజోలంని వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అది ఉమేగా టు షోలాపూర్ నేషనల్ హైవే మధ్యలో ఒక ప్లాంట్ లో వాళ్ళు దాచిపెట్టడం జరిగింది. అట్లానే ఒక 12 లక్షల క్యాష్ కూడా సీజ్ చేశారు. తర్వాత ఏదైతే ఫ్యాక్టరీ ఉందో, సూర్యప్రభ ఫార్మ్ కంపెనీ ఏదైతే ఉందో, ఆ కంపెనీ యొక్క వర్త్ 4 కోట్లు. కానీ అల్ప్రజోలం వాడుతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు అనే విషయం ద్వారా ఆ ఫ్యాక్టరీని కూడా సీజ్ చేయడం జరిగింది. 4 కోట్ల ఫ్యాక్టరీ కూడా సీజ్ చేశారు. తర్వాత ఫోర్డ్ కార్ A2 ఏదైతే ఈ డబ్బులతో కొన్నాడు అని తెలియజేశాడో ఆ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క మన ఇన్వెస్టిగేషన్ జస్ట్ వాళ్ళు అరెస్ట్ చేసి వదిలేయకుండా మనం వాళ్ళు ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఏ ప్రాసెస్ లో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అనే దాంట్లో కూడా వెళ్ళడం జరిగింది. వాడు పారాక్లోరో నైట్రోబెంజిన్ అనే ఒక నార్మల్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, ఏదైతే మన కెమికల్స్ మన ఫర్టిలైజర్ వాడతాం, దాని నుంచి ఈ డిఫరెంట్ ప్రాసెస్ ద్వారా నాలుగు ఐదు స్టెప్స్ లో ఆల్ప్రోజోలం అనే ఒక నిషేధిత NDPS product ని మ్యానుఫ్యాక్చర్ చేశారు. చేసి ఇక్కడ పేదవాళ్ళకి కళ్ళులో కల్పించి వాళ్ళని ఇలాగా ఈ మత్తు పదార్థాలకి బానిసలు చేస్తున్నారు. సో ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితులు మనం ఉపేక్షించేది ఉండదు. మన డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం మన గవర్నమెంట్ చాలా కష్టపడుతూ ఉంది. పోలీసులు, టీనాప్, డిఫరెంట్ వింగ్స్ చాలా కష్టపడుతున్నాయి. అండ్ ఒక ఇన్ఫర్మేషన్ ని సోర్స్ టు కన్జ్యూమర్ అనేది ఎండ్ టు ఎండ్ యొక్క బేసిస్ లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పట్టుకొని వదిలేయకుండా, వాళ్ళు మనకు అల్ప్రోజోలం దొరికిందని వదిలేయకుండా, మన టీజీ నాప్ యొక్క టెక్నికల్ ఇన్పుట్, వాళ్ళ యొక్క కంటిన్యూస్ గైడెన్స్ తో మనం ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో, ఎలా చేస్తున్నారు అనే పద్ధతుల దాకా వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఆ కంపెనీలు సీజ్ చేయడం కూడా జరుగుతాం. మన మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి, మీ ఏరియాలో ఎక్కడైనా గాంజా కానీ ఎటువంటి డ్రగ్స్ కానీ అమ్ముతున్నట్టు కానీ, అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ కానీ, లేదా కన్జ్యూమ్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయాలని కోరుకుంటున్నాం. అట్లానే కన్జ్యూమర్స్ గురిగా మా యొక్క ఎయిమ్ వాళ్ళని హరాస్ చేయడం కాదు. దాని గురించి మేము డిస్ట్రిక్ట్ జడ్జి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో, ఇట్లా కన్జ్యూమర్స్ ఉన్నారో, వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్ ఇస్తే వాళ్ళకి ఎటువంటి శిక్ష ఉండకుండా మేడం 64A NDPS act లో ఒక వెసులుబాటు ఉంది అని మేడం గారు కూడా చెప్పి దాని గురించి డిస్కషన్ కూడా చేయడం జరిగింది. సో మా అందరికీ, మీ అందరి మీ ద్వారా మా యొక్క విజ్ఞప్తి, ఎటువంటి డ్రగ్ అబ్యూజర్స్ ఉన్న, డ్రగ్ ఒకవేళ డ్రగ్స్ బానిసలైన ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వాళ్ళని మార్చి మళ్ళీ మెయిన్ సొసైటీలో తీసుకురావడానికి మాకు ప్రయత్నం చేస్తాం. అట్లానే ఎవరైతే ఇటువంటి డ్రగ్ సప్లయర్స్ ఉన్నారో, లేదంటే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో, వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కానీ ఇల్లీగల్ గా చేసిన ప్రాపర్టీస్ అన్ని మేము 68 ఒక ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ముందే ఫ్రీజ్ చేస్తామని చెప్పి, దానిలో భాగంగానే వాళ్ళు 3 కోట్ల వరకు ఫ్యాక్టరీ సీజ్ చేసాం. తర్వాత ఇంక ఇతరత్ర ప్రాపర్టీస్ ఏమైనా సంపాదించున్నా కూడా వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో డ్రగ్ ఫ్రీ తెలంగాణ కోసం మేము చేస్తున్న కృషిలో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఈ అంత మొత్తం ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ గా సూపర్వైజ్ చేస్తూ నా ఏసీపీ గారికి, ఏసీపీ బోధన్ గారికి, ఆన్ ఫీల్డ్ దగ్గర నడిపించిన సిఐ బోధన్ రూరల్ గారికి, అట్లానే ఎస్ఐలు బోధన్ రూరల్ అండ్ ఎస్ఐ ఎడపల్లి, మిగతా స్టాఫ్ అందరికీ మేము అభినందనిస్తున్నాం. Thank you. జై హింద్.